ఈరోజు ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో గాంధీ భవన్ని
అవసరం లేదు, తర్వాత ఆడియో.
ముట్టడించడం కోసం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమ నిరుద్యోగ కళాకారులం ఏకమై మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోటి తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల నుంచి ఈ యొక్క గాంధీ భవన్ కి హాజరవ్వడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఉద్యమంలో పనిచేసినటువంటి నిస్వార్థమైనటువంటి ఈ ఉద్యోగ నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారిని మేము వేడుకుంటా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఈ వాస్తవంగా మా బతుకులు మారుతాయన్న ఆలోచనతోటి అనేక రకాలుగా ఉద్యమించి పోరాడినటువంటి ఉద్యమాల గడ్డ నల్లగొండ జిల్లా నుంచి ఈ ఉద్యమ నిరుద్యోగుల ఉమ్మడిని కలుపుకొని మేము ఇక్కడ ఒక మరో పోరాటానికి సిద్ధం శ్రీకారం చుట్టడం జరిగింది. వాస్తవంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ కళావేదిక నల్లగొండ జిల్లా కమిటీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి మా పరిస్థితులను వెల్లపుచ్చడం కోసం మేము ఇక్కడ గాంధీ భవన్కి రావడం జరిగింది మా పందిరి సైదన్న గారి ఆధ్వర్యంలో.
చాలు. దగ్గర నుంచి తీసుకోరా.
అదేవిధంగా నగరకంటి కిరణ్ అన్న గారి సారథ్యంలో మేము నడుస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు అవకాశాలు కల్పించాలి, మా బతుకు మారాలి, మేము నిజంగా ఇదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేస్తూ మేము మా పాట మాట ఆటతోటి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేసినటువంటి సందర్భం ఉన్నదని మరొకసారి మా బాధని వెన్నపుచ్చుతూ, దగాపడ్డ మా కళాకారుల గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, దగాపడ్డ మా కళాకారుల గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. తెలంగాణమున బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, ఎండాకాలం వానాకాలం వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే. చెట్ల కింద మన పోరాటాన్నురా నీడ తిరిగినట్టు తిరుగుతున్నారు, పిల్లలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పిల్లలు రాడు, పిల్లలు పంతులు ఇద్దరు వస్తే ఆయనీకే మా పంతులు గారికి కాకు పీసులేదు. దగాపడ్డ మా కళాకారుల గుండె తప్పుడిలో మాయన్నలారా, దగాపడ్డ మా కళాకారుల గుండె తప్పుడిలో మాయన్నలారా, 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 గుండె తప్పుడిలో మాయన్నలారా. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా మేము ఉద్యమాలు చేసి మరీ నిస్వార్థంగా పనిచేసినటువంటి ఉద్యమ నిరుద్యోగులకు అన్యాయం జరిగిందన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే మాకు అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. దయచేసి రేవంత్ రెడ్డి అన్నగారిని మేము ఒకటే వేడుకుంటా ఉన్నాం, నిజంగా ఈ ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమ నిరుద్యోగ కళాకారులని ఆదుకునే బాధ్యత అన్న మీదే అని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల కోసం ఉన్నటువంటి పార్టీ అన్న నమ్మకంతో గద్దముక్కు కేసీఆర్ గారిని తన్ని తరిమి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నటువంటి సందర్భం ఉన్నదాన్ని మరొకసారి నేను తెలియజేస్తూ, ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, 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 మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, మీరు కలలు కన్న తెలంగాణ రాష్ట్రము వెలవెలబోతుంది. ఆశలన్నీ అడి ఆశలై వలపోతే మిగిలింది. ఓ అమర వీరులారా, వీరులారా, మా పొద్దు పొడుపులారా, మీ ప్రాణాలను తృణప్రాయం చేసి సాధిస్తిరి రాష్ట్రం, చేసి సాధిస్తిరి రాష్ట్రం, మీ గాయాలను గేయంగా మలిచి చేస్తాం పోరాటం. మీ ప్రాణాలను తృణప్రాయం చేసి సాధిస్తిరి రాష్ట్రం, మీ గాయాలను గేయంగా మలిచి చేస్తాం పోరాటం. ఓ అమర వీరులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పడుపులారా, ఓ అమర వీరులారా, యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు కొడుకులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు కొడుకులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు కొడుకులారా. అట్లా 1300 మంది బిడ్డలు తమ ప్రాణాలని తృణప్రాయంగా ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఇచ్చి సాధించినటువంటి తెలంగాణలో హరిగోసపడుతున్నటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ అండదండతో మాకు న్యాయం జరిగే దిశగా మీరందరూ న్యాయం చేయాలని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తున్నాను.
ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమంలో మరి అలుపెరగని కృషి చేసినటువంటి నా ఉద్యమ కళాకారులకు గత టిఆర్ఎస్ ప్రభుత్వం మొండి చేయి చూపింది. రసమయి బాలకిషన్ దానికి సాంస్కృతిక సారథిగా ఉండి 550 ఉద్యోగాలు వేస్తే అందులో దరిదాపు 270 ఉద్యోగాలు డబ్బులకు దండుకున్నటువంటి వైనం. తెలంగాణ రాష్ట్రంలో మరి తమ ఆట పాటల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచినటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారులకు మొండి చేయి చూపినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మొన్న ఎన్నికల్లో మరి సరైనటువంటి బుద్ధి మా పాట ద్వారా చెప్పినాం. మరి మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మాట మీద నిలబడి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమ కళాకారులకు మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వయసు మీద పడినటువంటి వృద్ధ కళాకారులకు మరి సరైనటువంటి పెన్షన్ కూడా ఇవ్వాలని కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రోజుకొక్కరు చొప్పున ఉద్యమ కళాకారులు నేల కొరుకుతున్నటువంటి వైనం, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు బాగా వెనుకబడి ఉన్నాయి. కనీసము రోగం వస్తే దవాఖానకు వెళ్ళి చూపించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఉద్యమ కళాకారులందరికీ కూడా మరి ఏదైతే మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇళ్ల స్థలాలు, అలాగే ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తామన్నారో అదే విధంగా ఉద్యమ కళాకారులకు కూడా 250 చదరపు గజాల ఇళ్ల స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇళ్లను కూడా నిర్మించాలి. ఎలాంటి కేసులు కానీ అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్లు కానీ ఇలాంటివి ఆంక్షలు పెట్టకుండా ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమ కళాకారులకు పేపర్ కటింగ్స్ లేదా ఆడియో వీడియోస్ కానీ ఉంటే వాటి ఆధారంగా ఉద్యమ కళాకారులను ఎంపిక చేయాల్సినటువంటి బాధ్యత మన యొక్క రేవంత్ సర్కార్ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేస్తూ జై కళాకారుడా, జై కళాకారుడా, ప్రజల కొరకు పాటు పడే కళాకారులు, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులు, ప్రజల కొరకు పాటు పడే కళాకారులు, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులు, ప్రజల కొరకు పాటు పడే కళాకారులు, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులు. జై కళాకారుడా.
తెలంగాణ కళాకారులకు పోయిన రాష్ట్ర ప్రభుత్వం కళాకారులకు అన్యాయం చేసింది కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు అనుకూలంగా ఉండి మన హక్కులను సాధించేందుకు మన రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చారు. ఆయనకు ముందుగా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి
కళాకారుల కోసం కాదు,
కళా ప్రజల కోసం. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలో నా పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరులో నా ఆడేటి ఆటలే మాయే.
కరెంటు మబ్బు ఏది లేకున్నా కానీ తెల్లవారు వాడు పాడేదే. కరెంటు మబ్బు ఏది లేకున్నా కానీ తెల్లారు వాడు పాడేది. నా పల్లెటూరిలో నా బాగోతాల కోరేది. నా పల్లెటూరిలో నా ఆడేటి ఆటలేమాయే. నా పల్లెటూరులో, నా పల్లెటూరులో నా భార్య బిడ్డలతోటి గుర్రు తలుగుతూ ఉవ్వెత్తులు గుట్టు ఆడేటి ఆటలే మాయే. నా పల్లెటూరిలో నా బుర్రా కథలు ఎక్కడాయే. నా పల్లెటూరిలో నా పాడేటి ఆటలే మాయే. కుటోలు తరువు కళ్ళు కళ్ళు గజ్జల్ల ఒగ్గోళ్ళాటలే మాయే. మన దిల్లం వల్లం సిల్లం వల్లం వాయే. పల్లెటూరిలో నా పరగలు పెద్దోళ్ళు ఊరంతా గుమ్ముగూడి తుమ్ములగ తూలాడేది. మన పిల్ల పండగ వస్తే సవారు ఎత్తినోళ్ళేరే. ఆ పల్లెటూరిలో నా ఆడేటి మాయే. అమ్మలంతా తుమ్ములగ తూలాడేది. ఓ పండుగ ఆ పల్లెటూరిలో నా పల్లెటూరిలో నా ఆడేటి ఆటలే మాయే.